హాయ్ అండి, welcome back to my channel Rsmsuniverse. నేను ఇవాళ మీకు ఒక యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. అంటే నా వరకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అది అందరికీ చేరవేయాలనే ఉద్దేశంతో చెప్తున్నాను అన్నమాట. గురువారం అంటే మాకు ఒక గ్రూప్ ఉంటుంది, మా విలేజ్ వాళ్ళందరిది ఒక గ్రూప్ ఉంటుందన్నమాట. ఆ గ్రూప్లో వచ్చిన మెసేజ్ అంటే దాంట్లో ఫేక్ అయితే ఎప్పుడు పెట్టలేదు ఎవరైనా కూడా, మా రిలేషన్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా కూడా అన్ని రియల్గా ఉన్న న్యూస్ మాత్రమే దాంట్లో పెడతారన్నమాట. అందుకే నేను మీ వరకు తీసుకొచ్చాను, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్పేసి. అండ్ గవర్నమెంట్ నుంచి పంపిన తే గవర్నమెంట్ నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయాలు అన్నమాట. అందుకోసం నేను మీ వరకు తీసుకొచ్చాను. అండ్ టూ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి నా దగ్గర, మీకు తెలిస్తే మాత్రం ఇగ్నోర్ చేసేయండి, తెలియని వాళ్ళ కోసం అన్నమాట. ఇది వన్ ఇన్ఫర్మేషన్ ఏమో, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఏమో ఆర్మీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చి ఆర్మీ వాళ్ళు చేసిన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అన్న అన్నమాట. నెక్స్ట్ వచ్చేసేమో మనం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వాడుతున్న వాళ్ళందరి గురించి ఒక ఇన్ఫర్మేషన్ అన్నమాట. అది రేపటి నుంచి అమలు కాబోతుంది. ఇవాళ వచ్చింది ఆ మెసేజ్. అది అందరికీ చేరవేయాలని ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను నేను. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్పేసి అండ్ జాగ్రత్త పడతారని కూడా. ఎందుకంటే తెలియకుండా కూడా కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కదా, ఎందుకంటే అవి స్ట్రిక్ట్ స్ట్రిక్ట్ సంబంధించినవి ఇప్పుడు మోదీ గారు తీసుకుంటున్నవన్నీ అండ్ గవర్నమెంట్ సంబంధించి కాబట్టి యాక్షన్స్ తీసుకునే ఛాన్సెస్ కూడా కంపల్సరీ ఉన్నాయి. దానికోసం అన్నమాట ముందు జాగ్రత్తగా నేను మీ దాకా తెలియపరుస్తున్నాను. అండ్ ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చూపెట్టేవి క్లారిటీగా చదవండి, నేను కూడా చదివి మీకు వినిపిస్తాను, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోవడానికి. ఓకేనా? ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్ళిపోదాము. నేను మీకు చూపిస్తాను ఏవేం మ్యాటర్స్ అనేవి. ఇది ఫస్ట్ది, ఇది ఆర్మీ ఆఫీసర్ చెప్పిన మ్యాటర్ అన్నమాట. ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది. Dear citizens, if you see any movement of Indian army, air force or naval troops vehicles throughout through your town or city, please don't make any videos or reels, not post them on social media. ఎందుకంటే చాలామంది సోషల్ మీడియా వాడుతున్నారు కదా, ఇప్పుడు వైరల్ అవ్వాలని చెప్పేసి అందరూ అట్లా పోస్ట్ చేయడం అలా జరుగుతుందన్నమాట. అది మనము మన శత్రువులకి మన ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు అవుతుంది కాబట్టి అందుకోసమని ఎవ్వరు కూడా ఏ ఇప్పుడు సంబంధించి ఏదైనా కూడా ఆర్మీకి సంబంధించి ఏవైనా సీక్రెట్గా జరుగుతున్నప్పుడు మీరు అవేవి కూడా పోస్ట్ చేయొద్దు సోషల్ మీడియాలో. పోస్ట్ చేస్తే మాత్రం కంపల్సరీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని చాలా డేస్ నుంచి చెప్తున్నారు. ఇది ఒకటి జాగ్రత్త వహించండి, ఎందుకంటే వ్యూస్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి కదా, మేము ఇప్పుడు వైరల్ అయిపోతాం అన్నట్టుగా మాత్రం అలా చేయొద్దు. మనం మన ఎనిమీస్కి ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది. ఓకేనా? అండ్ ఇది తెలుగులో కూడా ఉంది.
ప్రియమైన భారతీయ పౌరులారా, మీరు మీ పట్టణం లేదా నగరం గుండా భారతీయ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ లేదా నావికా దళాల వాహనాల కదలికలు కమని కనిపిస్తే దయచేసి ఎలాంటి వీడియోలు లేదా రీల్స్ చేయవద్దు మరియు వాటిని సోషల్ మీడియాలో అస్సలు పోస్ట్ చేయవద్దు. సైనిక కదలికల వీడియోలను సోషల్ మీడియాలో రికార్డ్ చేయవద్దని లేదా పోస్ట్ చేయవద్దని పౌరులను అభ్యర్థిస్తోంది. అలా చేయడం వల్ల శత్రువులకు అనుకోకుండా సహాయం చేయవచ్చు. ఇది మాత్రం మీ గ్రూపు మీ ప్రతి గ్రూపులోనూ షేర్ చేయగలరు. ఓకేనా? ఇదన్నమాట. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఏవి పెట్టద్దు. పెట్టినామంటే మనము మన శత్రువులకి మన కదలికల గురించి వాళ్ళకు డైరెక్ట్గా తెలియపరిచినట్టు అవుతుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇవాళ రేపు చిన్న పోస్ట్ చేస్తే చాలా వైరల్ అయిపోతున్నాయి అలా అన్నమాట. ఓకేనా? ఇది ఫస్ట్ ఇన్ఫర్మేషన్. అండ్ సెకండ్ ఇన్ఫర్మేషన్కి వెళ్ళిపోదాం. ఇది సెకండ్ది, ఇది ఇవాళ వచ్చిన మెసేజ్ అన్నమాట. ఇది వాట్సాప్ సంబంధించి మిగతా సోషల్ మీడియా వాళ్ళే వాళ్ళందరి గురించి అన్నమాట. ఇది మాత్రం చదివి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు అనుకుంటున్నాను నేను. చూడండి, రేపటి నుంచి కొత్త వాట్సాప్ మరియు ఫోన్ కాల్ నియమాలు అమలు చేయబడుతున్నాయి. అంటే రేపటి నుంచి వెళ్ళి వాట్సాప్ సెట్టింగ్స్ మొత్తం చేంజ్ అయిపోతాయి మనవి. అన్ని కాల్స్ రికార్డ్స్ చేయబడతాయి. ఇన్ని రోజుల నుంచి మన వాట్సాప్ కాల్స్ ఏవి మనము రికార్డ్స్ చేసుకో, నార్మల్ కాల్స్ కానీ ఏవైనా మనం రికార్డ్ చేసుకుంటేనే రికార్డ్ అవుతాయి కదా. కానీ ఇప్పుడు అలా కాదన్నమాట, గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. మన మన మొత్తం ఫోన్ నెంబర్ సంబంధించి అన్నీ, మన గురించి సంబంధించి అన్నీ, ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి మొత్తము గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళిపోతుంది. అన్ని కాల్స్ రికార్డ్ చేయబడతాయి. ఎందుకంటే ఎక్కడ చిన్న ఎవరైనా మన గురించి పాక్ వాళ్ళకి చెప్పడం కానీ, మన శత్రువులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ అస్సలు చేయకూడదన్నమాట. దాని గురించి అని అన్ని కాల్స్ రికార్డ్ చేయబడతాయి. అది ఏదైనా కానీ, వాట్సాప్ కానీ నార్మల్ కాల్స్ కానీ ఏదైనా కానీ అన్ని కాల్ రికార్డులు సేవ్ చేయబడతాయి. అంటే గవర్నమెంట్ వాళ్ళ దగ్గర అన్నీ సేవ్ చేయబడతాయి. అది మోదీకి సంబంధించి లేక లైక్ గవర్నమెంట్ సంబంధించి ఏదైనా ఆపోజిట్గా మాట్లాడితే మాత్రం వెంటనే యాక్షన్స్ తీసుకుంటారన్నమాట. అందుకోసం రికార్డ్ చేసుకుంటున్నారు. వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ మరియు అన్ని సోషల్ మీడియాలు పర్యవేక్షించబడతాయి. అన్ని మిగతా ఏవైనా కావచ్చు, వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టరు, యూట్యూబు, వా నార్మల్ ఇంకా వేరే వేరే అన్ని సంబంధించి ఇన్స్టాగ్రామ్ కానీ ఏదైనా కానీ అన్నిటి గురించి ఇప్పుడు ఇప్పుడు మొత్తం అన్నీ చూడబడతాయి అన్నమాట. గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. అందుకే ఎందుకంటే చిన్న మిస్టేక్ కూడా జరగవద్దు అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు జరగ ఇప్పుడు జరిగేది చాలా పెద్ద యుద్ధం కాబట్టి దీంట్లో మనం అందరము గవర్నమెంట్కి మనం కూడా, గవర్నమెంట్ అని కాదు, ఇండియా పౌరులమై ఉన్నాం కాబట్టి మనం కూడా మన వంతు కృషి ఉండాలన్నమాట. అందుకోసమని మనకు ఆపోజిట్గా ఉన్న వాళ్ళు ఇక్కడ దొరికిపోతారు. ఇక్కడ ఈ నార్మల్గా అందరూ ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వాడడం వాడడం వల్లే కదా వైరల్ అయ్యేది. వీటి వల్ల కూడా వాళ్ళకి సమాచారం తెలిసే అవకాశం ఉంటుంది. లేదా మన ఎనిమీస్ అయిన వాళ్ళు కూడా ఈ ఇవి వాడే అవకాశం ఉంటుంది కదా, అక్కడ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారో దొరికిపోతాయి అలా అన్నమాట. ఈ సమాచారం లేని వారికి తెలియజేయండి. అన్ని గ్రూపులలో షేర్ చేస్తున్నారు ఇవి. మీ పరికరం మంత్రిత్వ శాఖ వ్యవస్థకు కనెక్ట్ చేయబడుతుంది. అది ఫోన్ కానీ ఏదైనా కానీ మనం ఫ్లా ప్లాట్ఫామ్ you use చేసేది ఏదైనా కానీ మంత్రిత్వ శాఖ వ్యవస్థకు కనెక్ట్ చేయబడుతుందని చెప్తున్నారు. ఎవరికి తప్పుడు సందేశం పంపకుండా జాగ్రత్త వహించండి. జోక్గా కూడా గవర్నమెంట్ గురించి కానీ ఇప్పుడు జరుగుతున్న యుద్ధం గురించి కానీ మీరు ఎవరు అసలు మాట్లాడకూడదండి. మాట్లాడినా కూడా తప్పుగా మాట్లాడద్దు. నార్మల్గా మాట్లాడుకుంటే ఇండ్లలో అక్కడిక్కడ మాట్లాడుకుని తప్ప ఫోన్లలో అది ఇది అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుకోవద్దు. అలా తప్పుడు సంప సందేశం పంపితే మాత్రం కంపల్సరీ ఇప్పుడు యాక్షన్ తీసుకుంటారు. మీ పిల్లలు, తోబుట్టువులు, బంధువులు, స్నేహితులు మరియు పరిచయస్తులు జాగ్రత్తగా ఉండాలని మరియు సోషల్ మీడియాను కనిష్టంగా ఉపయోగించాలని తెలియజేయండి. ఇలా మనం తక్కువ యూజ్ చేయడం వల్ల మనకు ఉప ఉపయోగం ఏంటంటే తక్కువ యూజ్ చేస్తే వాళ్ళకు కూడా ఈ డేటాలు కలెక్ట్ చేయడం, వట్టి వట్టిగా మనము మెసేజెస్, చాటింగ్స్ మాట్లాడుకోవడం, ఎక్కువ వట్టిగా ఏము ఇన్ఫర్మేషన్ లేకుండా వట్టిగా మాట్లాడుకోవడం వల్ల గవర్నమెంట్కి మనకి ఇంకా రిస్క్ ఇచ్చిన వాళ్ళు, ఎందుకంటే అవన్నీ వాళ్ళు చూసుకోవాలి కదా, రికార్డ్ చేసుకోవాలి, చూసుకోవాలి, అన్నీ పరిశీలించాలి, కరెక్ట్ ఉన్నాయా లేవా, దీంట్లో ఏమైనా తప్పుడు సమాచారం ఉందా అనే దాని గురించి. అందుకోసం మనం ఇంకా వర్క్ ఎక్కువ పెంచిన వాళ్ళం కదా, అందుకే ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ వాడడానికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని అంత తక్కువ వాడడానికి ట్రై చేయండి. ఫోన్ తక్కువ వాడడానికి ట్రై చేయండి మీరు, ఓకేనా. ప్రభుత్వానికి లేదా ప్రధానమంత్రికి వ్యతిరేకంగా ఎలాంటి సందేశం, వీడియో మొదలైనవి పంపవద్దు. ఇది మాత్రం మెయిన్ అన్నమాట. మనం ప్రధానమంత్రికి సంబంధించి కానీ గవర్నమెంట్ సంబంధించి ఇప్పుడు జరుగుతున్న వాటి గురించి మాత్రం ఇన్ఫర్మేషన్ ఏదైనా కూడా వీడియోలు అవి ఇవి ఏవి పెట్టద్దు, పెట్టి మీరు రిస్క్లోకి వెళ్ళొద్దు. ప్రస్తుతం ఏదైనా రాజకీయ లేదా మతపరమైన అంశంపై సందేశాలు రాయడం లేదా పంపడం నేరం. అలా చేయడం వల్ల వారెంట్ లేకుండా అరెస్ట్ చేయొచ్చు. అంటే వారెంట్ కూడా అవసరం లేదన్నమాట, డైరెక్ట్ అరెస్ట్ చేసి పారేస్తారు. అందుకే గవర్నమెంట్ గురించి కానీ ఇప్పుడు జరుగుతున్న దాని గురించి కానీ అసలు ఎక్కడా కూడా ఏం మాట్లాడద్దు. మనము మన వంతుగా మనం ఏం చేయాలి అని అంటే మన వరకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అనేది మాత్రమే ప్రికాషన్స్ మాత్రమే గవర్నమెంట్ చెప్పినట్టు ఇప్పుడు యూట్యూబ్లో అన్ చెప్తున్నారు కదా ఏమేం చేయాలి అనేది, అలా చేసుకుంటే సరిపోతుందన్నమాట. మన ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ వాడడం లాంటివి, సరుకులు తెచ్చిపెట్టుకోవడం లాంటివి, ఎక్కువ బయటకు వెళ్ళకుండా, ఎవరైనా మనకు అనుమానంగా కనిపిస్తే పోలీస్ వాళ్ళకు ఇన్ఫామ్ చేయడము, అలా చేయడం వల్ల హెల్ప్ అవుతుంది ఇంకా వాళ్ళకి. పోలీసులు నోటీసు జారీ చేస్తారు, ఆ తర్వాత సైబర్ క్రైమ్ చర్య తీసుకుంటారు. ఇది చాలా తీవ్రమైనది, ఓకేనా. పోలీసులు మనం అలా చేయడం వల్ల కంపల్సరీ పోలీసులు మనల్ని తీసుకెళ్ళిపోతారు. దయచేసి మీరందరూ గ్రూప్ సభ్యులు మరియు నిర్వాహకులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోండి. తప్పుడు సందేశాలు పంపకుండా ఉండండి, ఇతరులకు తెలియజేయండి మరియు మీరు జాగ్రత్తగా మరియు జాగ్రత్తగా ఉండండి, ఓకేనా. ఎవరికి పంపద్దు, ఇప్పుడు జరుగుతున్న దాని గురించి ఎక్కడ డిస్కషన్ చేయొద్దు, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అన్నమాట. దయచేసి దీన్ని షేర్ చేయండి. గ్రూప్ సభ్యులు మరింత అప్రమత్తంగా మరియు జాగ్రత్తగా ఉండాలి. గ్రూప్ సభ్యులకు వాట్సాప్ గురించి ముఖ్యమైన సమాచారం ఇది గ్రూప్లో పెట్టినా కూడా ఎవరికైనా కూడా మీరు ఎక్కడైనా కూడా ఇప్పుడు మెయిన్ అన్నమాట. రేపటి నుంచి మనకి ఎప్పుడైనా కూడా డబల్ క్లిక్ పడుతుంది కదా, అంటే నెట్ ఆఫ్ ఉన్నప్పుడు వాట్సాప్లోనైతే సింగిల్ క్లిక్ పడుతుంది ఇలా సమాచారం అని. అండ్ డబుల్ క్లిక్ పడితేనేమో వాళ్ళకి వెళ్తుంది కదా. ఇక్కడ నుంచి మనకి మూడు క్లిక్స్ అంటే మూడు రైట్ మార్క్స్ పడతాయి అన్నమాట. రేపటి నుంచి అమలులోకి రాబోతుందని చెప్తున్నారు. అండ్ ఒకటేమో పంపిన సందేశము అంటే వాళ్ళకి వెళ్ళింది అన్నట్టుగా. డబుల్ క్లిక్ పడితేనేమో రెండు రైట్ క్లిక్లు పడితేనేమో సందేశం వాళ్ళకి అందింది అన్నట్టుగా. అండ్ మనకు బ్లూ కలర్లో పడతాయి కదా, వాళ్ళు చదివితే మనకు వాళ్ళు సీన్ చేస్తే బ్లూ కలర్ పడతాయి కదా, రెండు డబుల్ డబుల్ మార్కులు చూసారా. ఇక్కడ మూడు ఇలా మూడు వస్తాయి అన్నమాట. మూడు నీలి గుర్తులు ప్రభుత్వం సందేశాన్ని గమనించింది, చూసింది. అంటే ఇప్పుడు మన మన మెసేజ్ని మనం ఇంకోరు పంపినప్పుడు డబుల్ క్లిక్ పడితే మన మెసేజ్ని వాళ్ళు చూసిండ్లు అని చూసిండ్లు అని అనుకుంటాం కదా మనం. అలా ఇప్పుడు మూడు క్లిక్స్ పడతాయి అన్నమాట. అంటే మూడు క్లిక్స్ పడి మూడిటికి బ్లూ కలర్ పడితే ఏం ఏమంతా మనకు టెన్షన్ లేదండి. అంటే ఇప్పుడు మన నార్మల్గా మన మెసేజ్ ఇంకోళ్ళు చూస్తే మన డబుల్ క్లిక్ బ్లూ కలర్లో పడుతుంది, సేమ్ అలాగే బ్లూ కలర్లో మూడు పడ్డాయి అంటే ఏం టెన్షన్, అంటే అక్కడ మీరు తప్పుడు సమాచారం ఏం పంపలేదు, గవర్నమెంట్ సంబంధించి ఏం మాట్లాడలేదు, రాంగ్గా ఏం పంపలేదు అనమాట. ఓకేనా. అండ్ నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసి రెండు నీలం ఒక ఎరుపు గుర్తు, ప్రభుత్వం మీపై చర్య తీసుకోవచ్చు. అంటే మీరు అక్కడ ఏదో మిస్టేక్ పెట్టిల్లు అంటే గవర్నమెంట్ సంబంధించి లైక్ ఇప్పుడు జరుగుతున్న దాని గురించి ఏదో రాంగ్గా మాట్లాడిల్లు అంటే అక్కడ రెండు నీలం రెండు ఫస్ట్ అండ్ సెకండ్ బ్లూ కలర్లో పడి ఒకటి ఎరుపు గుర్తు, అది ఏదైనా కావచ్చు, రెండు బ్లూ కలర్ అండ్ ఒకటి రెడ్ గుర్తు పడ్డదంటే మాత్రం కంపల్సరీ ప్రభుత్వం ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది, మీరు మాట్లాడింది కరెక్ట్ కాదన్నమాట, కంపల్సరీ చర్య తీసుకుంటుంది. అండ్ ఒకటి నీలము రెండు ఎరుపు అంటే త్రీ మూడు క్లిక్లలో ఒకటి బ్లూ అండ్ రెండు రెడ్ మార్క్ పడ్డాయి అనుకోవాలి. ప్రభుత్వం మీ సమాచారాన్ని తనిఖీ చేస్తుంది. అంటే మీరు దేని గురించి పంపిల్లు. ఇప్పుడు ఫస్ట్ ఒకటేమో రెండు బ్లూ కలర్ పడి ఒకటి పడ్డదంటే ప్రభుత్వం మీరు ఏదో రాంగ్ పంపిల్లు చూస్తుందన్నమాట. ఒకటి బ్లూ కలర్ ఉండి రెండు ఎరుపు పడ్డాయి అంటే దా మీరు దేని గురించి పంపిల్లు, ఎందుకు పంపిల్లు అని అది కంపల్సరీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. అండ్ మూడు మూడు ఎరుపు గుర్తులు మూడు రెడ్ కలర్ పడ్డాయి అంటే మాత్రం ఖతం, మీ పని గోవింద అన్నమాట. ప్రస్తుతం మీపై చర్య తీసుకోవడం ప్రారంభించింది, స్టార్ట్ అయిపోతుంది. మరియు త్వరలో కోర్టు నుండి సమన్లు వస్తాయి. బాధ్యతాయుతమైన పౌరుడిగా ఉండి మీ స్నేహితులతో పంచుకోండి. దయచేసి దీన్ని మీ ఇతర గ్రూపులకు వీలైనంత త్వరగా షేర్ చేయండి. అండ్ ఈ వీడియోను కూడా తెలియని వాళ్ళ కోసం కంపల్సరీ షేర్ చేయండి, మీరు కూడా తెలుసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఈ మూడు రెడ్ మార్క్స్ ఇక్కడ నుంచి వెళ్ళి త్రీ మార్క్స్ వస్తాయి అన్నమాట. వీటి గురించి ఇప్పుడు నేను మొత్తం మీకు డీటెయిల్గా చెప్పేశాను. ఇలా మీరు జాగ్రత్త పడతారని చెప్పేసి నా వరకు వచ్చిన సమాచారాన్ని మీ వరకు నేను తీసుకొద్దామని చెప్పేసి ఇలా అనుకుంటున్నాను. అండ్ యూట్యూబ్ ఎక్కువ రన్ చేసేవాళ్ళు, వేరే వేరే పేజెస్ రన్ చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఏ మెసేజ్ కూడా కానీ డిలీట్ కాదు, రేపటి నుంచి ఏ మెసేజ్ కూడా డిలీట్ కావు. అండ్ మరి అన్నీ రికార్డ్ అవుతాయి, అన్నీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాయి అన్నమాట.
అందుకోసం మీరు ఏ మెసేజ్, ఏ సోషల్ మీడియా కానీ, అది యూట్యూబ్ కానీ, ఇన్స్టా కానీ, ట్విట్టర్ కానీ, ఫేస్బుక్ కానీ ఏదైనా మెసేజ్ పెట్టే ముందు అది దేని గురించి, మనం దేని గురించి పెడుతున్నాము, అది గవర్నమెంట్ దృష్టికి వెళ్తుంది, మనం ఆ మెసేజ్ పెట్టచ్చా పెట్టరాదా, అది డిలీట్ అయితే కావండి, అసలు కావు. వాళ్ళ చేతిలో ఉండిపోతాయి కాబట్టి డిలీట్ మాత్రం అసలు చే చేయరు అన్నమాట, చేయరు అని కూడా చెప్పేశారు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ అసలు ఇప్పుడు జరుగుతున్న దాని గురించి మాట్లాడడం తగ్గించేయండి. అండ్ ఫోన్ యూజ్ చేయడం తక్కువ చేస్తే మన గవర్నమెంట్కి కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే సమాచారం అందరి వట్టిగా మా వట్టి వట్టిగా మాట్లాడుకునే కూడా వాళ్ళ దాకా వెళ్ళిపోతాయి. అండ్ వాళ్ళకి అందరు అంటే ఇప్పుడు రాంగ్గా మన ఎనిమీస్ పంపుకునే సమాచారాన్ని, మన సమాచారాన్ని అంతా ఎక్కువైపోతుంది వాళ్ళకి, అంతా సెర్చ్ చేయడం అదంతా ఎక్కువైపోతుంది అనమాట. అందుకే తక్కువ యూజ్ చేయండి. అండ్ వీడియో ఇప్పటివరకు చూసినందుకు thank you so much అండి. తెలియని వాళ్ళ కోసం, తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా? Thank you so much.